హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో ISRO pharmacist, SSC pharmacist details explain చేస్తాను. First of all, ISRO వాళ్ళు ఒక ఫార్మసిస్ట్ పోస్ట్కి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ month 16th last date to apply. ఇది VSSC Vikram Sarabhai space centre అని తిరువనంతపురంలో ఉంది. అక్కడ ఉన్న వేకెన్సీ ఇది. అయితే దీనికి ఎలిజిబిలిటీ ఏంటంటే first class diploma in pharmacy అని ఇచ్చారు. చాలామంది అడుగుతుంది ఏంటంటే బీఫామ్ వాళ్ళు అప్లై చేయొచ్చా అని. మోస్ట్లీ వాళ్ళు ఓన్లీ డిప్లొమా ఇన్ ఫార్మసీ వాళ్ళనే ప్రిఫర్ చేస్తారు. లాస్ట్ టైం కూడా రిక్రూట్మెంట్ ప్రాసెస్లో ఓన్లీ డిప్లొమా ఇన్ ఫార్మసీ వాళ్ళనే ప్రిఫర్ చేశారు. సో ఇది ఒకే ఒకటి అన్రిజర్వ్డ్ పోస్ట్ ఉంది. Now the next one, SSC notification release అవ్వడం జరిగింది. SSC 13th phase notification. అయితే మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే 3 ఫార్మసిస్ట్ పోస్టులు పడ్డాయి, కానీ ఇవి హోమియోపతిక్ ఫార్మసిస్ట్వి, మన అలోపతిక్ ఫార్మసిస్ట్ కాదు. అర్థం చేసుకోండి డిఫరెన్స్. అలోపతిక్ ఫార్మసిస్ట్ అంటే మన మోడర్న్ మెడిసిన్. ఈ అలోపతిక్ ఫార్మసిస్ట్కి diploma in pharmacy, B Pharm చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. కానీ ఇచ్చిన పోస్ట్లో హోమియోపతిక్ ఫార్మసీ, దానికి ఎలిజిబిలిటీ ఎవరికి అంటే look at the qualifications: 12th class pass or equivalent with physics, chemistry, biology from a recognized board or university. Second ఏంటంటే diploma or certificate course in homeopathic pharmacy. Homeopathic ఫార్మసీలో diploma offer చేస్తారు కొన్ని స్టేట్లు, వాళ్ళు ఎలిజిబుల్. ఇవి 3 పోస్టులు ఇచ్చారు, రెండేమో అన్రిజర్వ్డ్, ఒకటేమో ఓబీసీకి. సో ఇది 13th phase ఎస్ఎస్సిలో మన ఫార్మసీ వాళ్ళకి ఏ పోస్టులు రాలేదు అన్ఫార్చునేట్లీ. 3 పోస్టులు మాత్రమే ఇచ్చారు. అవి కూడా ఏంటంటే homeopathic pharmacy. Look at the details. Age limit 18 to 25 years అనమాట. సో మనకు వచ్చిన 2 నోటిఫికేషన్లో ISRO pharmacist is only for diploma in pharmacy, first class diploma in pharmacy వాళ్ళకి. ఎస్ఎస్సిలో అలోపతిక్ ఫార్మసిస్ట్ పోస్టులు ఏమీ రాలేదు. అందుకే నేను వీడియో ఏం చేయలేదు. ఫార్మసీ రిలేటెడ్ ఏమైనా వస్తే ఇమీడియట్గా నేను వీడియో చేస్తాను. ఎందుకు చేయలేదు ఫస్ట్ నుంచి SSC గురించి అంటే, ఫస్ట్ నుంచే నాకు కొంత ఇన్ఫర్మేషన్ ఉంది అలోపతికి రావట్లేదు. Don't worry about it. UPSC ఒక 46 పోస్టులు వచ్చే ఛాన్స్ ఉంది. మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తూ ఉండండి. ఎగ్జామ్ స్టార్ట్ అవ్వగానే సడన్గా స్టార్ట్ చేసి క్రాక్ చేయడం కష్టం. కన్సిస్టెంట్గా ప్రిపేర్ అవుతూ ఉండాలి. Let us look at for the post. All the best.